హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ Onetown పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుంది. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో కార్నర్ లో రామ మందిరం ఉంటుంది. ఆ సందులోకి రావాలండి. వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి రెగ్యులర్ గా మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. అండ్ సండేస్ కానీ ఫెస్టివల్స్ కానీ వస్తే మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ సెషన్ 2 దాకా ఉంటుంది మేడం.
ఓకే
ప్రజెంట్ ఈ వీడియోలో వెడ్డింగ్ సీజన్ కి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. అండ్ Ramzan లో స్పెషల్ గా గిఫ్ట్ ఐటమ్ పర్పస్ వచ్చే ఐటమ్ కూడా ఈ వీడియోలో మనం షేర్ చేస్తున్నాం అండి. మంచి బడ్జెట్ వైజ్ లో ఫ్రెండ్లీ ఐటమ్ అంతా మనం చూపిస్తున్నామండి.
ఓకే,
ఇప్పుడు చూపించేది pure cotton sarees madam.
Cotton sarees summer special అండి. Cotton sarees.
ఇది వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి,
వితౌట్ బ్లౌజ్,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి. మీకు శారీ అంతా ఈ డిజైన్ తో వస్తుంది మేడం.
మంచి ఆరెంజ్ షేడ్ అండి.
ఈ క్యాట్లాగ్ లో 20 పీసెస్ వస్తాయి మేడం. ఇందులో సింగిల్ శారీ తీసుకుంటే 210 రూపాయలు. కాంబోలో 5 పీస్ తీసుకుంటే గనక 1000కి 5 sarees వస్తాయి మేడం.
1000కి 5 sarees.
1000కి 5 sarees.
వీటిలో కలర్స్ అండి.
వీటిల్లో కలర్స్ 20 sarees 20 కలర్స్.
కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, shipping charges extra. And next ఏంటంటే మామూలుగా అయితే 3 to 4 days లో వస్తుంది ఏ కొరియర్ అయినా. కొంచెం ఇది ఫెస్టివల్ సీజన్ లో బిజీగా ఉండడం వల్ల ఒక 2-3 డేస్ కొరియర్స్ అనేది లేట్ అవుతుందండి.
ఓకే,
అండ్ మన షాప్ దగ్గర కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ కష్టం మేడం. మా షాప్ నియర్ లో కెనాల్ రోడ్డు ఉంటుంది. అక్కడ బైక్స్ కానీ కార్స్ కానీ పార్క్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 50 మీటర్ రేడియస్ లో ఉంటుంది మేడం అది వచ్చేసి. ఇప్పుడు ఇది మొత్తం వితౌట్ బ్లౌజ్ Cotton sarees. మీరు ఏ శారీ అన్నా పిక్ చేసుకోండి, 210 సింగిల్ అయితే.
1000కి 5
అదే కాంబోలో తీసుకుంటే 5 sarees వచ్చి 1000 sarees. ఇది వచ్చేసి మీకు విత్ బ్లౌజ్ తో వస్తుందండి.
with బ్లౌజ్. ఓకే,
ఇదిగోండి, ఇందులో వచ్చేసే కలర్స్ చూడండి మేడం. ఇది బండిల్ కి 32 పీస్ వస్తుంది బాక్స్ కి. ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 300 రూపాయలు మాత్రమే.
300.
అవునండి, క్వాలిటీ మీకు హెవీ వస్తుంది.
ఓకే, ఏ శారీ అయినా 300 రూపీస్ అండి. ప్యూర్ Cotton sarees అనమాట.
విత్ బ్లౌజ్ తో వస్తుందండి.
సమ్మర్ స్పెషల్ అండి. నియర్ బై ఉంటే రండి.
ఇందులో రకరకాల డిజైన్లు వస్తాయండి మనకి.
ఓకే
లైక్ ఇప్పుడు బాక్స్ 32 పీస్ అన్నాం కదా మేడం, 32 sarees 32 డిజైన్స్ తో వస్తాయి.
ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అండి. చక్కగా మెజంతా పింక్ టైప్ లో వచ్చేసింది. ఇదంతా ఇక శారీ డిజైన్. పళ్ళు పార్ట్,
పళ్ళు పార్ట్,
బ్లౌజ్ సపరేటా?
బ్లౌజ్ సపరేట్ మేడం, అది చూపిస్తున్నాను.
ఓకే
ఇందులో ఎవరైతే కాంబో స్టైల్లో తీసుకుంటారో, ఇప్పుడు రీసెల్లర్స్ కాన్సెప్ట్ ఒక 5 కానీ 6 పీసెస్ కానీ పైన తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 280 రూపాయలు మేడం. 280 రూపీస్. 6 పీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే 280 రూపీస్కి ఇస్తాము.
ఓకే, సింగిల్ అయితే
సింగిల్ అయితే 300 రూపీస్ మేడం. ఇందులో కాటన్లో మార్జిన్ ఎక్కువ రాదు అండ్ రీసెల్లర్స్ కూడా మంచి మార్జిన్ ఇవ్వడానికే మనం ట్రై చేస్తామండి.
ఓకే.
అయితే వస్తుందో ఆ కలర్తోనే బ్లౌజ్ వచ్చింది అండ్ దానిపైన ప్రింట్తో వస్తుంది.
ఇది శారీకి వచ్చేసిన బ్లౌజ్. ఓవరాల్ గా ఎన్ని కలర్స్ వచ్చాయండి అసలు ఇవి?
32 piece madam, box 32 piece.
32 piece. Same డిజైనా different అండి?
Different different designs వస్తాయి మేడం అందులో.
Different different designs.
ఇది గిఫ్ట్ ఐటమ్ కి చాలా బాగుంటుంది మేడం. ఇది షిఫాన్ sarees అంటాము. ఇది ఏంటంటే మనకి డిజైన్ కి 8 పీస్ వస్తాయి. 8 పీస్ 8 కలర్స్.
ఓకే
ఒక డిజైన్ కి 8 రంగులు ఉంటాయి. అట్లాగే బేల్కి వచ్చి 8 డిజైన్లు ఉంటాయి మేడం. మీకు శాంపిల్ గా ఒక 2 డిజైన్స్ అనేది బేల్ బండిల్ ఓపెన్ చేశాను. ఇప్పుడు ఇందులో కలర్ చార్ట్ మొత్తం మీకు చూపిస్తాను మేడం. ఇది ఇంకొక డిజైన్.
ఓకే,
ఇదేంటంటే ఇప్పుడు Ramzan స్పెషల్ గా గిఫ్ట్ ఐటమ్ కి చాలా బాగుంటుంది మేడం.
చక్కగా బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేసిందండి.
గిఫ్ట్ ఐటమ్ కి బాగుంటుంది. బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది కాంబోగా. ఈచ్ డిజైన్ కి 8 కలర్స్, కొన్నిట్లో డార్క్ వస్తాయి అండ్ కొన్నిట్లో లైట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది మనం మంచి కాంబో ఆఫర్ లో ఇస్తున్నాము. మీకు ఈ శారీ వచ్చేసరికి 200 రూపాయలు మాత్రమే. 5 sarees 1000 rupees.
200. Okay, 1000కి 5.
ఇప్పుడు Ramzan లో కొంచెం డొనేషన్స్ అట్లాగిస్తారు, వాళ్ళ కోసం ఈ ఐటమ్ స్పెషల్ గా తెప్పించాం. శారీ మెజర్మెంట్ 610 పక్కాగా ఉంటుంది, విత్ బ్లౌజ్ తో వస్తుంది మేడం. క్వాలిటీ కూడా హెవీ, ఏ డ్యామేజ్ ఉండదు, ఫుల్ ఫ్రెష్ ఐటమ్ మేడం. మీకు శాంపిల్ గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
సింగిల్ అయినా తీసుకోవచ్చు కస్టమరు?
కస్టమర్ సింగిల్ అయినా తీసుకోవచ్చు. కొరియర్ చేసేటప్పుడు 5 పీస్ అయితే బాగుంటుంది. ఏంటంటే సింగిల్ శారీకి షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి
అవును, షాప్కి వస్తే సింగిల్ తీసుకోవచ్చు కదా.
షాప్కి వస్తే చక్కగా సింగిల్ ఇస్తాం madam.
Okay,
Complete light weight అండి ఇది. చూసారంటే
మంచి blue colour, navy blue shade అండి, బాగుంది.
Navy blue colour. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే,
మీకు ఇదంతా శారీ వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ప్రతి శారీకి కేటలాగ్ ఉంటుంది మేడం. శారీ బాక్స్ కవర్ ఫోటోతో చక్కగా గిఫ్ట్ ఐటమ్ పర్పస్ గా నీట్ గా ఉంటుంది మేడం.
ఓకే
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి. పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ. ఇందాక మనం ఓపెన్ చేసిన చార్ట్ అంతా డార్క్ చార్ట్,
ఓకే, అవును, ఇవి పేస్టల్ షేడ్స్.
pastel shades.
ఇది కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 200 రూపీస్.
200 రూపీస్.
1000కి 5 sarees అండి. మంచి మంచి కలర్స్ అండి.
ఒక క్యాటలాగ్ లో 4 వస్తాయి, ఇంకో క్యాటలాగ్ లో 8 వస్తాయి మేడం. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కలాగా వస్తుంది. ఇదేంటంటే గిఫ్ట్ ఐటమ్ ఏదో Ramzan యూస్ చేసే వాళ్ళు కానీ, మ్యారేజ్ పర్పస్ కానీ, ఎవరికన్నా డొనేట్ చేయడానికి కానీ, ఇళ్లలో యూస్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే, ఇవండి
సేమ్ మేడం, అందులోనే ఇది ఇంకొక డిజైన్, డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ మారుతుంది.
ఆ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, సేమ్ ప్రైస్ అండి, డిజైన్ మారుతుంది. సో అది కూడా ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి మేడం, ఇది కూడా మనకు పేస్టల్సే వచ్చినాయి.
ఓకే,
ఇది 8 పీస్ వచ్చినట్టుంది మేడం బండిల్.
ఇది కూడా మనకి 200.
200 8 పీస్ మేడం. ఇది దీని కలర్ చార్ట్ వచ్చేసి
వావ్, ఈ కలర్ సూపర్ అండి, అసలు భలే ఉంది. డైలీ వర్కింగ్ ఉమెన్స్ అయినా తీసుకోవచ్చండి.
ఫోటో మనం త్రూ వీడియో కాల్ ద్వారా అయినా ఐటమ్ చూపిస్తాము. స్క్రీన్ షాట్లో పెట్టడం ఎవరికన్నా ఇబ్బంది అయితే త్రూ వీడియో కాల్ ద్వారా చూపిస్తాము. ఎప్పుడైతే మేము ఫ్రీగా ఉంటామో, బిజీగా ఉన్నప్పుడు కుదరదు. ఫొటోస్ అయితే ఎవరికి షేర్ చేయలేమండి.
ఇది కూడా అదేనా 200?
ఏదైనా సేలా పట్టు మేడం.
ఓకే
ఇదంతా మనకి మంచి లైట్ వెయిట్ తో కంచి బోర్డర్ తో వస్తుంది. Pure concept. ఈ శారీ మొత్తం ఓపెన్ చేయనండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇది పళ్ళు పార్ట్ మేడం. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్
ఈ పార్ట్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మనకి కట్టు చెంగు దగ్గర నుంచి శారీ డిజైన్ తోనే వస్తుంది మేడం. ప్లెయిన్ అనేది ఎక్కడా రాదు. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. ఇది సింగిల్ శారీ వచ్చి 1300 రేంజ్. మనం లాస్ట్ టైం వీడియోలో కూడా షేర్ చేసాము ఈ ఐటమ్ ని. మళ్ళీ కొత్త డిజైన్స్ తో రీస్టాక్ చేసామండి.
ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది సింగిల్ శారీ వచ్చేసి మనకి 600 రూపాయలు పడుతుందండి. Only 600 rupees.
600. Okay, only 600 అండి. వీటిల్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే రండి, రాలేకపోతే కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో గిఫ్ట్ ఐటమ్కి అయితే పెట్టుబడులకి ఐటమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, డిజైన్. ఏదైనా 600.
ఏదైనా సరే మీకు 600 రూపాయలు మాత్రమే. ఒక్కొక్క డిజైన్లో అయితే కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్లో కలర్స్ రావు మేడం. సింగిల్ సింగిల్స్ వస్తుంది ఐటమ్ అంతా.
మంచి మంచి కలెక్షన్ అండి, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చక్కగా. 600 రూపీస్ అండి. ఇది కూడా మంచి డిఫరెంట్గా ఉంది colour.
Parrot green, sea green and కనకాంబరం, ఈ మూడు రంగులు వచ్చినాయి మేడం ఇందులో ఈ డిజైన్లో వచ్చేసరికి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది మీకు వచ్చిన ఓవరాల్ కలర్ చార్ట్.
ఏదైనా 600.
ఏదైనా 6 జార్జెట్ sarees మేడం,
ఓకే
మంచి ప్రైస్ రేంజ్లో ఇస్తున్నాం, ఛాన్స్ రేట్ ఇదంతా. ఇది ఓన్లీ క్లియరెన్స్ సేల్. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం 925 రూపాయలు మాత్రమే.
ఓకే, ఏదైనా 925.
925. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది. ఎవరైతే పట్టు కాన్సెప్ట్ లైక్ చేయరో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ ఐటమ్ తీసుకొచ్చాము. ఇందులో మిక్స్ ఐటమ్ మేడం, జార్జెట్స్ వస్తాయి, చందేరి ప్యూర్ వీవింగ్స్ వస్తాయి మీకు. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ మేడం. లక్ష బుట్టి
వావ్, ఏ శారీ అయినా 925 రూపీస్ అండి.
925 రూపీస్.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నియర్ బై ఉంటే రండి షాప్కి.
అండ్ ఈ ఐటమ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు మేడం, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
ఇందులో మీకు ఒక శారీ కూడా నేను ఓపెన్ చేస్తానండి. క్వాలిటీ అయితే టూ ఎక్సలెంట్. మీరు ఈ ఐటమ్ని ఈ క్వాలిటీతో బయట ఎక్కడన్నా పర్చేస్ చేయాలి అంటే మీకు ఈ శారీ వచ్చేసి 1400 రూపాయలు పైబడే రేట్ అమ్మా. ఈ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి, లీఫ్ ప్యాటర్న్.
ఇది వచ్చేసరికి చక్కగా పళ్ళు పాట్.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టమ్మా. ఇదంతా శారీ డిజైన్ అండి,
ఓకే,
కంప్లీట్ లైట్ వెయిట్.
మీకు శారీ మొత్తం వస్తుందండి డిజైన్ కూడా. బ్లౌజ్ కూడా పెద్దది జకార్డ్ బ్లౌజ్ తో వస్తుంది. ఈ శారీ పర్చేస్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి free madam.
Okay, overall collection అండి.
ఓవరాల్ కలెక్షన్ అండి ఇదంతా. టిష్యూ పట్టు sarees మేడం.
ఓకే,
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తుంది. 4 to 5 colour matching and మీకు డిజైన్స్ వచ్చేసి 6 to 7 designs వస్తాయి. Pink, Rani, green, orange, gold and silver. ఇట్లాగా ఒక్కొక్క శారీ మీకు ఒక్కొక్క డిజైన్ తో వస్తుందండి. కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి. ఇందులో 1000 నుంచి 1500 రేంజ్ మిడిల్లో ఉంది మేడం ఐటమ్ అంతా. మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 950 రూపాయలు మాత్రమే మేడం.
950 ఓన్లీ.
950 ఓన్లీ.
మంచి మంచి కలెక్షన్ అండి. కానీ అసలు
మనకి మార్కెట్లో ఈ ఐటమ్ ఇంకా లో బడ్జెట్లో ఉంది మేడం. 600 నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఇదైతే క్వాలిటీ వచ్చేసి మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది. క్లాత్ ని టచ్ చేస్తే ఆ ఫీల్ తోనే తెలుస్తుంది మేడం క్వాలిటీ వాల్యూ. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి సిల్వర్. కొన్ని కొన్ని అయితే ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
అవును. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మీకు feather pattern,
సబ్స్క్రైబ్ చేస్తేనే మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో వస్తాయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయాలి, అప్పుడే వస్తుంది వీడియో. మొత్తం టిష్యూ పట్టు అండి, 950 రూపీస్.
ఓన్లీ 950.
మంచి మంచి కలెక్షన్ అండి, అసలు సూపర్ కలెక్షన్ వచ్చింది.
ఈ బార్డర్ చూడండి మేడం, లక్ష బుట్టీస్తో వస్తుంది.
అవును
అండ్ ఇది చూడండి, ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్ ఇది వచ్చేసి మనకి
అవును,
నియర్లీ 50 to 60 pieces ఉంటాయి మేడం ఈ మన దగ్గర.
ఏ శారీ అయినా 950 రూపీస్ ఓన్లీ.
950 రూపీస్.
సూపర్ అండి,
ఇందులో మీకు శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం.
సూపర్ అండి అసలు ఇది శారీ కలర్.
మీకు ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ డిజైన్ వీవింగ్ తో వస్తుందండి అంతా.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్.
ఒక శారీ మాత్రం శాంపిల్ గా ఓపెన్ చేశానండి. షాపుకు విజిట్ అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్ ని మనం షేర్ చేస్తాం మేడం.
ఇంకా ఉన్నాయండి కలర్స్?
ఇంకా ఉన్నాయి మేడం. ఇంకా బాక్స్ ఇలా ప్లాస్టిక్ బాక్స్ తో మీకు వస్తుంది మేడం.
కొరియర్ చేస్తున్నారు కండి?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. అండ్ ఇందులో కూడా మనం ఎవరైతే 2 sarees and above book చేసుకుంటారో వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ. ఒక శారీ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి.